Y C P M L A Parthasarathy party మారుతున్నారా? ఫ్యాన్ను వీడి ఎటువైపు వెళ్తున్నారు? పార్థను బుజ్జగించేందుకు సీనియర్ నేతలు సీన్లోకి ఎంట్రీ ఇచ్చారా? సీఎం దగ్గరికి తీసుకెళ్లారా అన్న చర్చ పొలిటికల్ గ్రౌండ్లో కాకరేపుతోంది.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కోపతాపాలు, బుజ్జగింపులు పెరిగిపోయాయి. అధికార పార్టీలో ఇది ఎక్కువగా ఉంది. పార్టీపై అసంతృప్తితో ఉన్న కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలో చేరుతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ వ్యవహారంపై పార్టీ హైకమాండ్ అలర్ట్ అయింది. సీఎంఓ నుంచి పిలుపు వచ్చినా సారథి టచ్లోకి రాలేదు. పార్టీ నేతలు అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్లు సారథి ఆఫీస్కు వెళ్లి అరగంట పాటు భేటీ అయ్యారు. ఈ పరిణామాలతో పెనమలూరు పాలిటిక్స్ ఆసక్తిగా మారాయి. అంతకుముందే ఐప్యాక్ టీం సారథితో సమావేశం నిర్వహించింది. ఇక పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ సారథితోనే ఉన్నారు. సారథి పార్టీ మారితే తనకు కూడా ఇబ్బందేనని భావిస్తున్న అనిల్ పార్టీ మారకుండా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. చడీచప్పుడు కాకుండా సీఎంఓకి వెళ్లిన పార్థసారథి ఆ తర్వాత మీడియా కంట పడకుండానే వెళ్లిపోయారు. ఆ తర్వాత ఏం నిర్ణయం తీసుకుంటారు? పార్టీ వీడుతారా ఉంటారా అనే సస్పెన్స్ అయితే కొనసాగుతూనే ఉంది. అటు ఇక Tiruvuru sitting Y C P M L A Rakshana Nidhi silent మోడ్లోకి వెళ్లిపోవడం చర్చనీయాంశంగా మారింది. అధిష్టానం మార్పులు చేర్పుల్లో రక్షణ నిధిని తప్పించి వేరే వాళ్లకు టికెట్ ఇస్తారన్న ప్రచారం జోరుగా సోషల్ మీడియాలో జరుగుతోంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది పొలిటికల్ సర్కిల్స్లో చర్చ సాగుతోంది.